ఆ పిల్లోడు దొరికితే మన పని అయిపోయినట్టేరా. ఆ పిల్లోడికి ఏం చేయడంటరా బాబా, నేను భయపడితే ఏమన్నా చేస్తాడేమో అని. ఏం చేయడంట, జస్ట్
ఏం చేయడు, జస్ట్ పిలుచుకొని రా అన్నాడు అంతే.
పిలుచుకొని రా, ఆ పిల్లోని చేత్తో ఏందో పూజ చేయాలంట అంతే. యాడుంటాడు రా?
దొర ఆడు చూడరా ఒకసారి.
రాడు రే, కరెక్ట్ సరిపోతాడు రావాడు.
పిలిచిపోదామా?
చూద్దామా? ఉండు ఉండు రే, ఉండు, వస్తున్నాడు ఉండు వస్తున్నాడు. రే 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 రా,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సరిపోతాడు రావాడు.
ఏనా నేను పిలిచినారంట? ఏమి అంతే ఏం పని మీకు?
కర్రా
ఏం లేదు, రారా ఇక్కడ రారా, మాట్లాడదాము.
ఆ? నాతో మీకేం పని?
కర్రా కర్రా, ఏం లేదు.
ఏం పని లేదు, నువ్వు రా. సార్కున్నాడు చూడు. ఎన్నో క్లాస్ రా నువ్వు?
నా నాలుగో క్లాస్.
ఎన్నో క్లాసు? నాలుగో క్లాసా? ఇక్కడ కూర్చో.
ఏం పేరు నీ పేరు?
నా పేరా రుత్విక్ సాయి. సాయి సాయి
సాయినా? యా స్కూలు?
సాయి,
Result talent school.
ఏం లేదురా, ఊరినే పిలిచినాము. మా ఇంట్లో మా పిల్లడు ఉన్నాడు, అస్సలు వాడు ఏం తినడం లేదు. బిర్యానీ తెచ్చిపెట్టినాము, స్వీట్స్ అన్నీ తెచ్చిపెట్టినాము, వాడు తినడం లేదు. ఆడుకునే పిల్లలు ఎవరు లేరురా. నువ్వు వస్తావా ఏమన్నా? మనతో ఆడుకోవచ్చు, అట్లా నువ్వు కానీ బిర్యానీ అవన్నీ తినొచ్చు, ఐటమ్స్ బాగున్నాయి.
బిర్యానీనా?
అవునరా, ఇక్కడే మా ఇక్కడే మా
పదం. ఎక్కడన్నా? ఎక్కడ?
పదాం పారా, పదాం పారా,
ఇంట్లో పిలుచుకున్నారా?
పదం పన్నా, పదం పన్న.
పదాం రా.
అన్న ఏమేమి పెట్టావన్నా ఇంట్లో?
చాలా ఉన్నాయిరా వస్తువులు తినేటివి.
ఏందన్నా బిర్యానీ తినిపిస్తారన్నా ఎక్కడికి ఎక్కడికో పిలుచు పిలుచుకొని వచ్చినారు.
ఎక్కడ లేదురా, చెప్పులు బాబా బాబా ఉన్నాడు, చెప్పులు వదిలు. కూర్చో కూర్చో. నమస్తే చెప్పు బాబాకి. రే
ఏందన్నా బిర్యానీ తినిపిస్తారని ఎక్కడెక్కడికో పిలుచుకొని వచ్చినారు.
ఏయ్ నమస్తే అను బాబాయ్,
నమస్తే చెప్పురా బాబాకి, చెప్పురా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
రే నమస్తే చెప్పురా బాబాకి.
నమస్తే చెప్పురా బాబాకి.
ఎవరన్నా అయినా ఎర్రకర అన్ని టవాలన్నీ వేసుకున్నాడు.
ఏ బాబారా,
నా బాబానా?
నమస్తే చెప్పు. రా.
అన్నా బాగా నాకు బిర్యానీ పిదు బానా పదంపా
ఏ బాబారా,
రే కొంచెం ఉండు, బిర్యానీ అన్నీ తినిపిస్తాను. నమస్తే చెప్పు బాబాకి.
పదన్నా బాబా కాదురా.
నమస్తే చెప్పురా. ఏ
ఏం మాట్లాడుతున్నావురా? ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నా.
బాబా
నమస్తే బాబా.
పిలిచికొచ్చినారా నాయన?
అవును బాబా.
ఏడి?
చేలు చూపి. సరైన పిల్లగాన్నే పట్టకొచ్చినారు మీరు లల్లు. ఇక మేము సిద్ధమే. ఏం పేరురా నీ పేరు?
ఏం పేరైతే నీకేమే పా నా బిర్యానీ తిప్పిదువు.
ఎందుకురా అలా మాట్లాడుతున్నావు?
ఏ బాబా రా, అట్లా మాట్లాడదు.
అలా మాట్లాడకూడదురా
పిల్లోని బాబా ఏమనుకోద్దండి.
అదనేమనుకుంటారు బిర్యానీ తిందామంటే
ఏ అలా అనొద్దు, తిందాం రా బాబా రా, అలా అనొద్దు.
బాబారా, అలా అనకూడదురా, అలా అనకూడదురా.
గుద్దలో కాలుతుంది నాకు.
బాబా దొంగ పోదామండి బిర్యానీ తినేకి.
లే ఏ అలా అనొద్దురా, ఊరుకుండు, ఏమనుకోద్దండి బాబా, చిన్న పిల్లడు.
ఏ అనొద్దురా అలా.
అదనేమనుకుంటారు పదండి బిర్యానీ తిందాం లేండి.
ఏ ఏ రొంచి పుండ్రా నువ్వు.
సరేలే నాయనా, నువ్వు తిందువులే, నేను తినిపిస్తాలే నీకు. నాయనా ఒక్క పది నిమిషాల వరకు ఏమీ మాట్లాడుకోకుండా ఉండురా, నేను నీకు తినిపిస్తాను.
తినిపిస్తావా? నీ నమ్మకం ఎవరైనా పెట్టుకుంటారు?
ఒక్క ఐదు నిమిషాలు ఉండురా లల్లు, ఒక్క ఐదు నిమిషాలు ఉండమను.
ఏ ఒక ఐదు నిమిషాలు ఊరే ఉండరా. చిన్న బాబా ఏది స్వామి?
చిన్న బాబా రాలేదా స్వామి ఇంకా?
ఏ ఐదు నిమిషాలు ఏంది నాకడైతే ఏమైతుంది? పాండి బిర్యానీ తిందామా.
ఏ అరసద్దురా అలా, బాబారా.
రే అరసద్దురా బాబా రా.
దొంగ బాబా వాళ్ళని మీరు మీరుగా.
ఏ కూర్చోరా.
లే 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 ఏమి సార్?
ఏ ఏందిది ఏమిది నువ్వు దొంగ పాప అంతా
లే లే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏంటి మళ్ళీ మీరు దానికి పా పాలేగాళ్ళు.
లే
ఒక్క పది నిమిషాల వరకు ఏమీ మాట్లాడుకోకుండా ఉండురా, నేను నీకు తినిపిస్తాను.
బాబా చిన్న బాబా త్వరగా పిలిచాను బాబా, వీడు పోతాడు, వదిలిపెట్టరా వల్ల.
వీనికన్నా ఇంకో డబుల్ నా కొడుకున్నాడు బాబాగాడు. వీ వీడిని తగ్గపోయినా కానీ ఇంకో బాబాగాడు కూడా ఉన్నాడా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏ ఊరుకుండ్రా బాబారా.
ఇదే ఊరుకుంట్రా బాబా రా.
దొంగ బాబా.
ఏ అలా అనకురా.
సరేలే, వీడు చాలా ఆకలితో ఉన్నాడు, వీరిని వీరిని పూజలు చేయించుకొని వీరిని యథాస్థానం లేకే పంపిస్తాను వీడిని.
సరే బాబా చేశాను బాబా ఫస్ట్.
ఓం జమారక బాబా చాక జో జో బాబా జో జో, బాగా బాగా జరగాలి, ఆటంకం లేకుండా జరగాలి. ఈ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చినాడో అక్కడికి వెళ్ళిపోవాలి. బాగా పూజలు జరిపించి అమ్మా తల్లి మాత పట్టురా, నువ్వు ఎక్కడికి వచ్చినావో అక్కడికి పోతావు.
ఏంది చీమలు కూడా పెట్టే మైదం పిండా? ఏందిది ఏందిది?
లే
రే నువ్వు ఎక్కడికి వచ్చినావో అక్కడికి పోతావు.
రే దాని మీద వేయరా.
లాలు వానికి చెప్పు.
ఏ అడేసారా.
రే నువ్వు ఒక్కడికి వచ్చావు అక్కడికి పోతావు అడి
ఈ చీమలు పొడా?
ఏ
కాదు.
ఇది కోదం పిండా?
లే నువ్వు వేయరా.
అనద్దు అనద్దురా, అలా అనద్దురా బాబారా.
ఎయ్ ఓం క్లైం వైం
లే వేయరా దాని మీద వేయరా,
ఏరా
బుష్.
వేయరా దాని మీద వేయరా. మొక్కురా బాబాకి మొక్కురా.
దొంగ బాబా ఏం ముక్కుంటావు?
ఏ ముక్కోరా.
లే అట్లా అనొద్దురా, మొక్కురా.
ఇప్పటికేమైనా వసల్స్ వస్తాయా లేకపోతే కోపం వస్తుందా?
ఏ అలా అనకురా.
లే అట్లా అనొద్దురా బాబారా.
బాబా దొంగ బాబా.
అమ్మయ్యా వచ్చేసిన నాయనా. ఆ బిర్యానీకి ఒక దండము, వాళ్ళకి ఒక దండము. ఇంకా నేను ఈ జన్మలో ఒకసారి బిర్యానీ కూడా ముట్టుకోను. ఇప్పుడే మమ్మీ ఎందుకు చేసిన పోయి తినుతాను.
వాడిని మీరు ఎక్కడ పిలుచుకొని వచ్చినారో అక్కడికే పంపించేసినాను. ఎందుకంటే ఇక్కడ పూజలు అయిపోయినాయి వానితో. ఇప్పుడు మనం సముద్రం దగ్గరికి పోదాం. అక్కడ పోతే అక్కడ అక్కడికి చిన్నబాబా వస్తాడు, అక్కడే మన పూజలు. సరే, మీ ఇద్దరు ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి.
ఎందుకు బాబా?
మనం పోయే మనం ఎక్కడ పోవాలనుకున్నామో అక్కడికి వెళ్ళిపోదాం.
ఆటికి వెళ్ళిపోతామా?
రాత్రి రాత్రి చీకటి వేళ అవుతుంది. అందరూ ఒక్క నిమిషం రెండు నిమిషాలు కళ్ళు మూసుకోండి అంతే.
సరే కళ్ళు మూసుకోరా.
తెరవండి.
ఏంటి బాబా ఎక్కడికి వచ్చినాం మేము?
ఇదే మన సముద్రం,
ఇదే
దీనిలోనే ఉంది నిధి.
ఇది బాబా చిన్న బాబా, చిన్న బాబా ఏది?
ఏంటి బాబా చిన్న బాబా ఇంకా రాలేదా?
ఒక్క రెండు మూడు నిమిషాలలో ఇక్కడ ఉంటాడు చిన్న బాబా, నా శిష్యుడు. ఏమిరా శిష్యా, ఎలా ఉంది ప్రయాణం నీది?
బ్రో అంతా నువ్వే బాబా. బంచిక్ బాబాకి జై, బంచిక్ బాబాకి జై.
జై జై.
ఏమిరా ఎముకలు?
బాబా ఎముకలు మట్టిలా మారిపోయినాయి బాబా.
సరే శిష్యా, మనకి కావలసినది ఇదే.
అదే బాబా.
నేను ఎముకలు తెమ్మంటే మనోడు ఎముకలకు ఉండే మట్టే తెచ్చినాడు. నా శిష్యుడు అనిపించుకున్నాడు. ఇలా పెట్టండి, మీరు పెట్టండి, ఇలా పెట్టండి, మీరు నువ్వు పెట్టరా శిష్యా. కపాలి కండ్రే కపాలి వండ్రే కమాలి కండ్రే చుమాలి చండ్రే ఆవాయామి. కనపడుతుందా?
ఎక్కడ బాబా ఎక్కడ?
అదిగో నిధి, అదిగో నిధి, ఆ నీళ్ళల్లోనే ఉంది నిధి. అక్కడ ఉంది, దగ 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 మండుతుంది బంగారు వలి, కోహినూరు వజ్రం వలె మండుతుంది. ఇక మనము పోయి ఒక ఆరు అడుగులు పది అడుగులు పోయి బంగారు తీసుకొని వద్దాము రండి.
సరే బాబా.
సరే, ఇక లేయండి. వచ్చేసినారా? సరే, మనసులో ఈ నిధి మీరు తీసుకున్నాక మీరు కొట్లాడేది కానీ గిట్లాడేది కానీ ఏమే కానీ చేసుకోవద్దండి.
లేదు
చూడరా. లేదు బాబా లేదు బాబా.
మీరు సరైన సరడిలో నడుచుకోవాలా.
లేదు బాబా.
సరే బాబా.
నీకు ఎక్కువ వచ్చిందని వీనికి, వీనికి ఎక్కువ వచ్చిందని నీకు అసూయ జరగకూడదు.
సరే బాబా,
లేదు బాబా లేదు బాబా.
ఎట్టు పరిస్థితిలో మీ ఇద్దరికి ఏదన్నా భేవ భేదాలు వచ్చినా మరణిస్తారు.
ఏం లేదు బాబా, అలా ఏం లేదు బాబా.
ఎటువంటిది ఏ ఏ నిధి వచ్చినా కానీ ఈ నిధి సక్రమంగా తీసుకొని సక్రమంగా ఇంటికి వెళ్ళాలి.
సరే బాబా.
మీరు దారిలో అవి అవి ఇవి ఇవి నాకు అదంత వచ్చింది ఇదంత వచ్చింది ఇదంత చేసుకున్నారా, ఇంకా పరమాత్ముడు కాదు కదా, నేను కాదు కదా, ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు.
లేదు బాబా. సరే బాబా, మీరు ఎలా చెప్తే అలాగే.
తీసుకోండి నాయన, ఇక్కడ ఉంది తీసుకోండి. జై గంగమ్మ తల్లి, ఈ బిడ్డలని మమ్మల్ని అందరినీ కాపాడమ్మ తల్లి. రే శిష్యా, రే మీరు ఫస్ట్ గంగలో నుంచి బయటికి పోవండి.
బ్రో
శిష్యా, వీరు ఏమన్నా తప్పు చేశారా?
గురు అదే గురు,
గంగాదేవి మనకి ఇది కొడుతుందిరా, గంగా మనకి ఇది కొడుతుంది. ఎప్పుడే కానీ జరగలే. ఈ వీళ్ళు ఏమైనా తప్పు చేశారా?
అదే గురు.
వీరి మనసులో ఏమైనా ఉందా? ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం అమ్మకి. అమ్మా తల్లి చెప్పరా,
అమ్మా తల్లి,
మేము కానీ ఏమన్నా తప్పు చేసింటే క్షమించమ్మా.
మేము కానీ ఏమన్నా తప్పు చేసింటే క్షమించమ్మా.
మనాక మంజో గాంజాక గంజో మంజోక భంజో పఠారి గంజో ఓచోరి చకోరి చకోరి బచోరి మమ్మల్ని అందరూ కాపాడాలి.
నాగమంజో గాంజారు గంజో గంజోకు బంజో బచారు గంజో చకోరి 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 బకోరి, మమ్మల్ని అందరూ కాపాడాలి.
చకోడి గంగోరా మచోరి మంజోరి మీరంతా మమ్మల్ని కాపాడాలి.
చకోడి గంగోరా చకోరి మంజోరి, మీరంతా మమ్మల్ని కాపాడాలి.
ఓకే ఛూ ఆవంతర్రామే.
ఓ చూ ఆ చూ కా కాపా
ఒక్క నిమిషమురా రే, నీకు ఒక చెవులో ఒక మంత్రము చెప్పుతాను, ఆ స్మరించుతాను, నేను తీసేస్తా. ఓం కచారో గంజారి. శిష్యా చేదిచ్చినామురా, సంపాదించినామురా.
గురు
అమ్మా తల్లి గజార గంజోగే గజార గంజోగే ఇక పోదామురా శిష్యా, సాధించినామురా నిధిని.
జై జై గురు
ఎట్టకేలకు శిష్యా జిందా.
యా
జై గజార గంజా, జై గజార మంజా, జై శిష్యా, నిధిని సాధించినామురా.
యార్ భంజో గురు బంచిక్ బాబాకి జై, బంచిక్ బాబాకి జై.
జై.
ఇదేందా ఇదే?
పట్టుకోరా.
ఏయ్,
ఓ అమ్మ పడవ.
ఏంది బాబా ఇది ఇలా జరుగుతుంది?
దీనికి ఇంకా పూజలు ఉన్నాయిరా, గుర్తు ఉందియా?
ఉంది బాబా.
ఎంత చెప్పిండేది మీకు?
ట్వంటీ పర్సెంట్ బాబా.
మీకు మా
ఎవరికి?
మాకి ఎయిటీ పర్సెంట్ బాబా.
నాకి? ఓకే లాలు, ఈ నిధిని నేను ఇంటికి తీసుకొని పోయి దీనికి ఇంకొక చిన్న శాంతి పూజ ఉంది, ఇది ఒక ఇంటికి తీసుకొని పోయి దీన్ని ఇది చేసి మీకు మళ్ళా రమ్మంటాను.
ఆ, ఆ బాబా
ఆ రోజు వచ్చి తీసుకొని వెళ్ళండి.
సరే బాబా, సరే బాబా.
సరే బాబా.
ఓకే.
ఏంది ఇది?
ఏ రా వాళ్ళు ఎటుకు పోయినారా?
ఇద్దరా బాబా వాళ్ళు ఇద్దరా?
రే వాళ్ళు అది మనకు సెట్ అవ్వడం లేదంట, వాళ్ళు ఏందో పూజ చేసి మనకు ఫోన్ చేస్తారులేరా బాబా.
ఏందిరా కరెంటు కొట్టింది
అవునరా నాకు కానరా.
బాబా? ఏందిరా నిధి తీసుకొని దెంకొని పోయినాడు, మళ్ళీ ఏందిరా
రే రే అలా అనొద్దురా. రే అది మనకు సెట్ అవ్వలేదు, వాళ్ళు వచ్చేసి పూజ చేసి నాకు ఫోన్ చేస్తారులేరా, నీకేరా ఫోన్ చేసి, నీ నంబర్ బాబాతో ఉంది కదా,
ఏందిరా నిధి తీసుకొని వెళ్ళిపోయాడు, ఏంది అర్థమే కాలే.
చేస్తారులేరా బాబాయ్.
ఆ పిల్లగాడు చెప్పింది కరెక్టేనేమోరా, దొంగ బాబాలని వీళ్ళు ఇద్దరు.
లే లే నాకైతే నమ్మకం ఉందిరా. ఏంటి అలా అంటున్నావు? నాకు వాళ్ళకి కల్పించిండేది నువ్వే కదరా, నువ్వే అలా అంటే ఎలా రా?
ఆ పిల్లోడు దొంగ బాబా అనే కదరా, వీళ్ళిద్దరు అదేనేమోరా.
రే బాబా రెండు రోజుల తర్వాత రమ్మన్నాడు కదరా మనకి, అప్పుడు పోయి తెచ్చుకుందాంరా నీ వాటా నా వాటా.
అవునులేరా కరెక్టే లేరా. చిన్న బాబా తెలుసు కదరా నీకు?
రే నీకు నీకు కానీ తెలుసు కదరా, మళ్ళా సర్లేరా ఫోన్ చేద్దాం.
తెలుసురా.